నమస్తే అండి. కలకత్తా డాక్టర్ హత్య కేసులో నిన్న సందీప్ ఘోష్ కాలేజీ ప్రిన్సిపల్ని అరెస్ట్ చేయటం జరిగింది. అలాగే ఇందులో వాలంటీరు సంజయ్, సందీప్ ఘోష్ వీళ్ళతో పాటు ఒక ప్రముఖమైన వ్యక్తి, సంఘంలో చాలా పెద్ద పలుకుబడిన వ్యక్తి కూడా ఈ కేసులో ఉన్నాడు. అది ఈరోజు ఈవినింగ్ కానీ రేపు కానీ ఆ విషయాలు బయటకు వస్తాయి. అలాగే ఈ అమ్మాయి డాక్టర్ ఒంటి పైన పంటి ఘాట్లు, దంతాలతోటి కరిచేసినటువంటి ఘాట్లు అమ్మాయి బాడీ మీద ఉండటం, వీళ్ళిద్దరినీ కూడా ఆ దంతాల ఘాట్లు ఎవరి ఎవరి ఉన్నాయో అందరికీ టెస్టులు చేశారు. అందులో కాలేజీ ప్రిన్సిపల్ని టెస్ట్ చేశారు, అలాగే వాలంటీర్ని టెస్ట్ చేశారు. ఇందులో మనకి బయటికి కొన్ని వాస్తవాలు సిబిఐ వారు బయటికి పెట్టకుండా, అంటే సాక్ష్యాధారాలు తారుమారు అవుతాయనే ఉద్దేశంతో కొన్ని విషయాలు బయటికి రానివ్వరు. కొంతమంది వ్యక్తులను కూడా వాళ్ళని బయటికి పేర్లు పెట్టకుండా వాళ్ళు చేయవలసిన ఇన్వెస్టిగేషను మొత్తం A to Z అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. అలాగే ఆ ప్రముఖమైన వ్యక్తి బయటకు వస్తే ఎలానూ సందీప్ ఘోష్కి ఉరిశిక్ష పడుతుంది, వాలంటీర్ సంజయ్కి ఉరిశిక్ష పడుతుంది. ఇందులో మమతా బెనర్జీ మేనల్లుడు కూడా ఉన్నాడు అని కూడా అంతకుముందు చాలామంది చెప్పారు. ఎవరు ఏ న్యూస్ చెప్పినా సరే, కలకత్తా డాక్టర్ హత్య కేసులో ఏ న్యూస్ చెప్పినా సరే, ఎవరు చెప్పినా, నేను కానీ ఎవరు కానీ చెప్పినా సరే, అక్కడ ఉన్న కోర్టులో పనిచేసే అడ్వకేట్స్ ద్వారా కానీ ఇతరితర ప్రముఖమైన కేసుకు సంబంధించి ఆ కేసు పూర్వపారాలు తెలిసిన వ్యక్తుల ద్వారానే ఇన్ఫర్మేషన్ వస్తుంది. కానీ ఎవరి కాళ్ళు సొంతంగా ట్యూన్ చేసి చెప్పడం అనేది ఉండదండి. దయచేసి అదొకటి గమనించండి. ఇది ఒకళ్ళు కామెంట్ పెట్టారు, చూసినట్టుగా అందరూ చెప్తున్నారు ఏంటంటే, చూసినట్టుగా కాదండి, నేను స్టేట్ హ్యూమన్ రైట్స్ వర్కింగ్ ప్రెసిడెంట్ని, అవగాహన ఉండి అక్కడ విషయాలు నాకు క్లారిటీగా అది నిజమని నిరూపణ అయితేనే చెప్తున్నాను, కానీ ఫేక్ విషయాలు అయితే చెప్పట్లేదు. నిన్నటి వీడియోలో ఒకటి చెప్పాను, అక్కడ సోనీగంజ్ నుంచి అమ్మాయిని తీసుకొచ్చి వాళ్ళతో డాక్టర్స్కి, అంటే అక్కడ చెప్పాలంటే ఒక బ్రోతల్ హౌస్ లాగా అక్కడ చేస్తున్నారు. అలాగే ఆ అమ్మాయిలు బ్లూ ఫిలింలో యాక్ట్ చేపించిన వాళ్ళ పేసులకి ఆ కాలేజీలో ఫీజులు అయితే ఎవరైతే కట్టట్లేదో ఆ డాక్టర్స్ ఫేస్ని యాడ్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఫీజు వసూలు చేసే ప్రాసెస్లో మాకు ఎన్ని కామనే, ఎన్ని మామూలు అని చెప్పి దుర్మార్గుడైన సందీప్ అనేవాడు కాలేజీ ప్రిన్సిపల్ చెప్తున్నాడు. అతని భార్య ఏం చెప్తుందంటే, నేను ఇన్నాళ్ళు కూడా నేను అన్నీ భరించుకుంటూ వచ్చాను, నా భర్త నన్ను చాలా టార్చర్ పెట్టేవాడు, హింసించేవాడు, కొట్టేవాడు, తిట్టేవాడు, ఇవన్నీ భరించుకొచ్చాను. ఇంకా నేను భరించే ఓపిక లేక ఇప్పుడు ఈ విషయాల్ని బయట పెట్టాను. ఇది నేను నోరు మెదపకపోవటం వల్ల ఈ హత్య చేయటంలో నా పాపం కూడా ఉంది. అంటే ఇది ఇలా జరుగుద్దని చెప్పి ముందే మీడియా ముందుకో డిపార్ట్మెంట్కో కంప్లైంట్ చేస్తే గొడవే లేకపోతే అమ్మాయి చనిపోకపోదును. కానీ మమతా బెనర్జీ ఇంత హత్య జరిగిన తర్వాత మీరు దసరా, కలకత్తాలో దసరా అమ్మవారికి అక్కడ చాలా బాగా చేసుకుంటారు కలకత్తా కాళ్ళకి, మీరు పండగ జరుపుకోండి అని చెప్పి ఆవిడ ప్రకటిస్తుంది. ఎంత దుర్మార్గురాలండి ఈమె. ఒక ఆడదయ్యుండి ఇంకో ఆడపిల్ల అన్యాయం అయిపోతే అది జరిగి 5 వారాలు అయ్యింది, ఇందులో న్యాయం అనేది కొలిక్కి రాలేదు. ఇదే రేప్ అండ్ మర్డర్ తనకో తన తల్లికో తన కూతురుంటే కూతురుకో తన కుటుంబ సభ్యులు ఉంటే ఇలానే మాట్లాడేదిరా సంబరాలు జరుపుకోమని చెప్పి. అంటే బాధ ఈమెది కాదు కాబట్టి ఈమె ఇలా చెప్తుంది. అమ్మాయి డాక్టర్ చనిపోయినప్పుడు అక్కడ అమ్మాయిని దహన సంస్కారాలకు అయ్యే డబ్బులు ఖర్చు గవర్నమెంట్ పెట్టుకోవటం అది ఎంత హాస్యాస్పదం అండి. అవి ఖర్చులు పెట్టుకున్నాం కదా, అసలు ఈ అమ్మాయిని ఎవరు హత్య చేశారు, ఏం చేశారు, వెనకాలన్న కుట్ర కోణాలను బయటికి లాగటం మానేసి ఎవరు కూడా ఈ రోజుకి కూడా ఒక మీడియా ముందుకు వచ్చి కానీ ఎవరు కూడా ఈ అమ్మాయి హత్య కేసును మేము ఖండిస్తున్నాం, ఇది ఇలా జరగటం చాలా దుర్మార్గం అని చెప్పేవాళ్లే లేరు. ఆ తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు, మా అమ్మాయి ఇంత హత్య జరిగిన తర్వాత ఎవరు కూడా నోరు ఇప్పట్లేదు. కాలేజీ యాజమాన్యం కూడా, కాలేజీ యాజమాన్యమే 20 లక్షలకి ఇస్తారు, ఇది సూసైడ్ అని చెప్పి ఒప్పుకోండి అని చెప్పి చెప్పించారు. ఇందులో ప్రధానమైన దుర్మార్గం ఏంటంటే, ఇంత మునుపు వీడియోలో చెప్పినట్టుగానే నేను అక్కడ మార్చురీ గదిలో డెడ్ బాడీస్తో వీళ్ళు బ్లూ ఫిల్మ్ చేసి కొన్ని వేల కోట్ల రూపాయలకి అమ్ముకుంటున్నారని చెప్పాను. అలాగే సోనీగంజ్ నుంచి అమ్మాయిని తీసుకొచ్చి అక్కడ ఒక ప్రత్యేకమైన సీక్రెట్ రూమ్ ఉంది, అందులో వీళ్ళు బ్లూ ఫిలిమ్స్ చేసి ఆ బ్లూ ఫిలిమ్స్కి అక్కడ పనిచేసే డాక్టర్స్ ఫీజు అయితే ఎవరైతే కట్టకుండా పేదరికంతో ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఫేసులు మార్పింగ్ చేసి వాళ్ళు వీడియోలు విడుదల చేస్తామని చెప్పి వీళ్ళు బయట పెట్టడం, వీళ్ళు ఈ విషయాన్ని ఇలా చేయటం అనేది ఎంత దారుణం అండి. వాళ్ళ జీవితాలను బయట పెట్టడం అనేది కరెక్ట్ కాదు కదా. అది ఫీజు కట్టాలని చెప్పి అది కఠినంగా ఏదైనా మాట్లాడినా తప్పేమీ కాదు, కానీ ఇలాంటి దారుణమైన అశ్లీల చిత్రాలు తీసి అసభ్యకరమైన చిత్రాలు తీసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం, దానికి ఒప్పుకోకపోతే వాళ్ళు వీళ్ళ బ్లాక్మెయిల్కి ఒప్పుకోకపోతే కనుక వీళ్ళని పర్సనల్గా వీళ్ళని చాలా అసభ్యంగా వీళ్ళని పాడు చేయటం ఇలాంటి విషయాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ అమ్మాయి కలకత్తా జూనియర్ డాక్టర్ అత్యాచారం విషయంలో కూడా అమ్మాయి పంటి బాడీ పైన దంతాల నాట్లు, పంటి నాట్లు ఉంటే సిబిఐ డిపార్ట్మెంట్ వారు ఈ సంజయ్ని, ఈ సందీప్ని కూడా టెస్టులు చేశారంట. టెస్టులు చేసిన తర్వాత అవి మ్యాచింగ్ అయిపోయిందంట. అమ్మాయి ఒంటి మీద పడిన ఘాట్లు కిను వీళ్ళ పంటి ఘాట్లకి మ్యాచ్ అయిపోయిందంట. అంటే అత్యాచారం వీళ్ళు కన్ఫామ్గా చేశారని చెప్పి ఎప్పుడో డిసైడ్ అయిపోయింది. కానీ దీని వెనకాల ఒక పెద్ద ప్రముఖమైన ఒక మరి అతను రాజకీయవేత్త లేకపోతే ఏంటనేది క్లారిటీగా బయట పెట్టాలంటే ఇవాళ రేపట్లో అంటే సెప్టెంబర్ 17కి ఈ కేసు వాయిదా వేశారు కదా, కాబట్టి ఇంకొన్ని విషయాలు రేపైతే మనకు క్లారిటీగా తెలుస్తాయి. ఏదేమైనప్పుడు కూడా అది మెడికల్ కాలేజీ అని చెప్పుకునే కన్నా ఒక అశ్లీల చిత్రాలకి, బ్లూ ఫిల్మ్స్కి, ఆడవాళ్ళని సర్వనాశనం చేసి జీవితాలని బుగ్గుపాలు చేసే కాలేజీ అని చెప్పుకోవాలి. అలాంటి కాలేజీలో చదివినా సరే అమ్మాయిలకి సేఫ్టీ అయితే కాదు. ఈ అభయ ఎంత ఆక్రందన చేసి బాధపడిందో, ఎంత వేదన చెందిందో, ఈ దుర్మార్గులు అమ్మాయిని ఏ రకంగా బాధ పెట్టి చిత్రహింసలు చేశారో, అమ్మాయిని కాళ్ళు ఇరిచేసి, మెడ ఇరిచేసి, అమ్మాయి కళ్ళల్లోంచి బ్లడ్ కారుతూ ఉంది, ప్రైవేట్ పార్ట్స్ నుంచి బ్లడ్, ఇలాగా చిత్రవధ చేసి చంపేశారంటే ఒక బతుకున్న అమ్మాయిని ఈ దుర్మార్గులు బ్లూ ఫిలిం చేస్తున్నారంట డెడ్ బాడీస్ తోటి. ఇంకెంత ఇంతకన్నా దిగజారు చర్య ఉండదు. ఆ డెడ్ బాడీస్తో చేసిన ఆ ఫిల్మ్స్ కొన్ని వందల కోట్లకి వీళ్ళు ఇతర దేశాలకు అమ్ముకుంటూ ఉంటారంట. మరి ఇంత నేరం జరుగుతుంది. ఈ విషయంలో అయితే పక్కాగా ఉరి శిక్ష అయితే కాలేజీ ప్రిన్సిపల్కి, సంజయ్కి, అలాగే ఎవరైతే ప్రముఖ రాజకీయవేత్త అంటున్నారు, ప్రముఖ వ్యక్తి అంటున్నారు, అది మమతా బెనర్జీ మేనల్డా లేకపోతే ఇంకెవరు, అందులో ఇంకా డాక్టర్స్ కూడా ఉన్నారంటున్నారు. ఆ రోజున ఆ జరిగిన వచ్చే రోజున ఒక డాక్టర్ వచ్చి నర్సు కళ్ళారా చూసింది, అతను ఒంటి మీద బ్లడ్ ఉంటే ఆ బాత్రూంలో ఏదైతే సెమినార్ హాల్లో బాత్రూమ్ అన్ని పగలగొట్టారో ఆ బాత్రూంలో ఈ డాక్టర్ వెళ్ళి స్నానం చేయటం, ఎందుకు ఇలా జరిగిందని ఆవిడ అడగటం, ఇవన్నీ కూడా ఆ అమ్మాయి బాడీలో కొన్ని టెస్టులు చేస్తే ఒక్కళ్ళు పాడు చేసినట్టుగా లేదు, చాలామంది పాడు చేస్తేనే ఇలా ఉంటుందని చెప్పి చెప్తున్నారు కదా. కాబట్టి ఇందులో ఆల్రెడీ సందీప్ ఘోష్ చెప్పాడు, సంజయ్తో పాటు 7 మెంబర్స్ అని చెప్పాడు. ఈ 7 మెంబర్స్లో అతని భార్య సందీప్ ఘోష్ భార్య చెప్పేది ఏంటంటే, ఇందులో చాలా నా భర్తతో పాటు వాలంటీర్ సంజయ్తో పాటు చాలా పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారు ఈ కేసులో అని చెప్తున్నారు. వాడు కాలేజీ ప్రిన్సిపల్గా వాడు రిజైన్ చేసిన తర్వాత ఇంకొక పెద్ద కాలేజీలో వాడికి ప్రమోషన్ ఇచ్చేంత స్థాయికి ఉన్నారంటే ఎవరా వ్యక్తులు? ఇవన్నీ కూడా చాలా తొందరగా ఈ ప్రిన్సిపల్ భార్య ఇచ్చిన వీడియో ఫుటేజ్ కానీ, ఆవిడ చెప్పిన విషయాలు కానీ, కళ్ళారా చూసిన ప్రత్యక్ష సాక్షులు కానీ ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. అలాగే నిన్న చెప్పిన వీడియోలో సందీప్ ఘోష్ ఫోన్లో డిలీట్ చేసిన వీడియోని సిబిఐ వారు రికవరీ చేస్తే అందులో డాక్టర్ని చాలా భయంకరంగా చాలా దారుణంగా అమ్మాయిని పాడు చేశారంట, బలాత్కారం చేసి చంపారంట. అది బయట పెడతా కూడా చాలా అభ్యంతరాలు ఉంటాయి, మేము బయట పెట్టేవి కాదని చెప్పి సిబిఐ వారు చెప్తున్నారంట. ఈ సందీప్ ఘోష్ అంత తొందరగా కూడా వివరాలు నేనే కాదు ఇంకా చాలామంది ఉన్నారని చెప్పటానికి కారణం ఏంటంటే, నీకు ఎలాగ మరణశిక్ష తప్పదు అని చెప్పినప్పుడు నేను ఈ మరణశిక్ష నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలని సిబిఐ వారిని అడిగినప్పుడు ఇందులో ఇంకెంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో నీ బయటికి చెప్పు అని చెప్పి టాలెంటెడ్గా తెలివితేటలుగా తమదైన శైలిలో అడగటం, వాడు ఎవరెవరు ఉన్నారో చెప్పి వాళ్ళ పేర్లు సహా ఇచ్చేశారు. కానీ ఇవన్నీ కూడా మనకి ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకుంటే మమతా బెనర్జీ హస్తం లేకుండా, తన ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఉంటే ఇందులో ఎంతమంది ఉన్నారు, ఆ ఏడుగురితో సహా అందులో ఆల్రెడీ ఇద్దరు పేర్లు మనకు తెలుసు, సందీప్, సంజయ్. మిగతా ఐదుగురు ఎవరు? వాళ్ళు డాక్టర్స్ అంటున్నారు, ప్రముఖమైన వ్యక్తులు అంటున్నారు, రాజకీయ వ్యక్తుల, గవర్నమెంట్ అధికారుల, మెడికల్ కాలేజీకి సంబంధించిన వాళ్ళ, వ్యాపారవేత్తల, ఎవరెవరు, ఇవన్నీ కూడా బయటికి వస్తాయి. ఆల్రెడీ సిబిఐకి షీల్డ్ కవర్లో ముందే పొందుపరిచిన విషయాలులో ఆల్రెడీ ఆ ప్రముఖమైన వ్యక్తి ఎవరో కూడా కోర్టుకి ఫుల్గా సమాచారం ఉండి ఉంటుంది. ఈ తీర్పు తొందరగా న్యాయం జరుగుద్దని ఆశిందాము. అమ్మాయికి న్యాయం జరగాలి. ఇలాగా ఇంకెంతమంది ఇప్పుడు ఈ అమ్మాయి చనిపోయింది, ఈ అమ్మాయి ఒకరితే కాదు, ఇలాగ తెలియకుండా వీళ్ళు ఎంతమందిని చంపేశారో ఎంతమందిని చంపేస్తే దాన్ని సూసైడ్ కింద వాళ్ళు క్రియేట్ చేశారు. ఎందుకంటే ఇది కూడా సూసైడ్గా క్రియేట్ చేద్దామని వీళ్ళు చూశారు. కానీ ఈ అమ్మాయి తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. ఏదేమైనప్పుడు కూడా ఇందులో న్యాయం జరగాలని మనం అందరం కోరుకుందాం. Thank you.